నిన్న సాయంత్రం కార్తీక్ కొత్త సినిమా సత్యం సుందరం ప్రీ రిలీజ్ ఈవెంట్లో తిరుపతి లడ్డును ఉద్దేశించి లడ్డు చాలా సెన్సిటివ్ ఇష్యూ అని కార్తీక్ చేసిన కామెంట్స్ pawankalyan ఇవాళ ఉదయం కోపంగా రెస్పాండ్ అయిన విషయం తెలిసిందే. దీంతో ఆయన తమిళ అభిమానులందరూ pawankalyanను తిట్టిపోయడం మొదలుపెట్టారు. కట్ చేస్తే కార్తీక్ స్వయంగా pawankalyan ట్విట్టర్ సాక్షిగా సారీ చెప్పాడు. తాను కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడనని, పొరపాటున తనకు తెలియకుండా ఏదైనా తప్పు జరిగి ఉంటే క్షమాపణలు చెప్తున్నానని కార్తీక్ చేసిన ట్వీట్కి అందరూ ఫిదా అయిపోయారు. ఎందుకంటే కార్తీక్కి తమిళం కంటే తెలుగులో ఎక్కువ మంది అభిమానులున్నారు. కార్తీని హీరోగా కంటే వ్యక్తిగా ఎక్కువగా ఇష్టపడతారు. అయినా నిన్న జరిగిన విషయంలో కార్తీ కంటే యాంకర్ మంజుష తప్పు ఎక్కువగా ఉందని, ఆమె లడ్డు టాపిక్ తీసుకురాకపోతే ఈ ఇష్యూ అయ్యేది కాదని అందరూ భావించారు. ఇప్పుడు కార్తీక్ క్షమాపణలు కోరటంతో ఈ ఇష్యూకి తెరపడినట్లేనా? ఇకపోతే ఈ ఇష్యూ పుణ్యమా అని సత్యం సుందరం సినిమాకి మంచి పబ్లిసిటీ వచ్చింది. ఎందుకంటే ఆ సినిమా గురించి ఈ లడ్డు ఇష్యూ అయ్యే వరకు సగం మంది తెలుగు సినిమా ప్రేక్షకులకి తెలీదు. ఆఖరికి నిన్న జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా మీడియాకి తప్ప జరుగుతున్నట్లుగా ఎవరికీ తెలీదు. అలాంటిది ఉదయం నుంచి సోషల్ మీడియాలో సత్యం సుందరం అనే సినిమా పేరు మారుమోగిపోతుంది. మరి ఈ వివాదం పుణ్యమా అని Satyam Sundaram cinema openings and collections ఏమైనా పెరుగుతాయేమో చూడాలి. నిన్న సాయంత్రం కార్తీక్ కొత్త సినిమా సత్యం సుందరం ప్రీ రిలీజ్ ఈవెంట్లో తిరుపతి లడ్డును ఉద్దేశించి లడ్డు చాలా సెన్సిటివ్ ఇష్యూ అని కార్తీక్ చేసిన కామెంట్స్ pawankalyan ఇవాళ ఉదయం కోపంగా రెస్పాండ్ అయిన విషయం తెలిసిందే. దీంతో ఆయన తమిళ అభిమానులందరూ pawankalyanను తిట్టిపోయడం మొదలుపెట్టారు. కట్ చేస్తే కార్తీక్ స్వయంగా pawankalyan ట్విట్టర్ సాక్షిగా సారీ చెప్పాడు. తాను కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడనని, పొరపాటున తనకు తెలియకుండా ఏదైనా తప్పు జరిగి ఉంటే క్షమాపణలు చెప్తున్నానని కార్తీక్ చేసిన ట్వీట్కి అందరూ ఫిదా అయిపోయారు. ఎందుకంటే కార్తీక్కి తమిళం కంటే తెలుగులో ఎక్కువ మంది అభిమానులున్నారు. కార్తీని హీరోగా కంటే వ్యక్తిగా ఎక్కువగా ఇష్టపడతారు. అయినా నిన్న జరిగిన విషయంలో కార్తీ కంటే యాంకర్ మంజుష తప్పు ఎక్కువగా ఉందని, ఆమె లడ్డు టాపిక్ తీసుకురాకపోతే ఈ ఇష్యూ అయ్యేది కాదని అందరూ భావించారు. ఇప్పుడు కార్తీక్ క్షమాపణలు కోరటంతో ఈ ఇష్యూకి తెరపడినట్లేనా? ఇకపోతే ఈ ఇష్యూ పుణ్యమా అని సత్యం సుందరం సినిమాకి మంచి పబ్లిసిటీ వచ్చింది. ఎందుకంటే ఆ సినిమా గురించి ఈ లడ్డు ఇష్యూ అయ్యే వరకు సగం మంది తెలుగు సినిమా ప్రేక్షకులకి తెలీదు. ఆఖరికి నిన్న జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా మీడియాకి తప్ప జరుగుతున్నట్లుగా ఎవరికీ తెలీదు. అలాంటిది ఉదయం నుంచి సోషల్ మీడియాలో సత్యం సుందరం అనే సినిమా పేరు మారుమోగిపోతుంది. మరి ఈ వివాదం పుణ్యమా అని Satyam Sundaram cinema openings and collections ఏమైనా పెరుగుతాయేమో చూడాలి.